Hi friends, welcome to my channel. Indian Institute of Technology Madras మనకు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే విధంగా చాలా ఉద్యోగాల భర్తీకి NOTIFICATION ఇండియన్ ఇన్స్టిట్యూట్ నుంచి రిలీజ్ అయింది. ఎవ్వరూ కూడా క్వాలిఫికేషన్ ఉంటే మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. ఇవన్నీ డైరెక్ట్గా పర్మనెంట్ ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఐఐటి మద్రాస్ నుంచి NOTIFICATION రిలీజ్ అయింది. మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో కూడా ఎక్కడికైనా సొంత రాష్ట్రంలోకైనా కూడా మీకైతే జాబ్ అయితే వస్తుంది. ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన ప్లేస్కు తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉండే ఉద్యోగాలు ఇవి. ఇందులో ఏంటంటే క్వాలిఫికేషన్ నుండి ఇప్పటి వరకు జాబ్ చేసే వాళ్ళ కోసం ఎక్కువ క్వాలిఫికేషన్లతో పాటు లెవెల్ ట్వెల్వ్ శాలరీ వచ్చే విధంగా కూడా మీకు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెషర్గా ఇప్పటి డిగ్రీ పాస్ అయ్యి బీటెక్ పాస్ అయిన వాళ్ళు, సో ఈ విధంగా అప్లై చేసుకునే వాళ్ళు ఉండడానికి ఉండే పోస్టులు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, ఇలా కొన్ని రకాల పోస్టులను రిలీజ్ చేశారు. సో క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అన్రిజర్వ్డ్లో ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి ఒక్కరు కూడా NOTIFICATIONకి అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ NOTIFICATIONకి మీరు అప్లై చేయడానికి నెక్స్ట్ మంత్ అంటే మీరు మే పంతొమ్మిదో తేదీ లోపల అప్లై చేసుకోవాలి. ఇంకా చాలా టైం ఉంది. NOTIFICATIONకి మనకు రేపటి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ముందుగానే చేస్తున్నాను, ఎందుకంటే చాలా మంది మిస్ అవుతూ ఉంటారు నోటిఫికేషన్లని. సో నేను ముందుగానే వీడియో చేస్తున్నాను. రేపటి నుంచి ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సో వీళ్ళు వెబ్సైట్ కూడా ఇచ్చారు. ఈ ఈ PDF డౌన్లోడ్ చేసి మీరు దీనిపైన క్లిక్ చేసినట్టయితే ఇక్కడ recruitment recruit dot I I T M dot A C dot in అనే వెబ్సైట్ పైన మీరు క్లిక్ చేసినా ఓకే, లేదంటే నేను PDF ఇస్తాను. సో దాంట్లోంచి మీరైతే అప్లై చేసుకోండి. లింక్స్ లింక్స్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. సో వీడియో గురించి పూర్తిగా తెలుసుకునే ముందుగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్లోకి వస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ కానీ సో ఎలాంటి జాబ్ వీడియోస్ చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. మరి వీడియోలోకి వస్తే ఈ NOTIFICATIONకి అప్లై చేసే వాళ్ళు కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఆఫ్లైన్లో అప్లై చేసడానికి కుదరదు. డైరెక్ట్గా మీరు మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మేజర్ పాయింట్స్ ఏంటంటే ఇందులో చాలా మంది ఇబ్బంది పడేది, ఏదైనా జాబ్ NOTIFICATIONకి అప్లై చేయాలన్నప్పుడు ఇబ్బంది పడేది ఫీజు దగ్గర. ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, పీడబ్ల్యూడి వాళ్ళు కానీ, ఉమెన్ క్యాండిడేట్స్, ఉమెన్ అంటే ఓసీ ఉమెన్ అయినా, బీసీ ఉమెన్ అయినా, ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే ఉమెన్ క్యాండిడేట్స్ అప్లై చేస్తే ఒక్క రూపాయి కూడా ఫీజు లేదు. బీసీ అదేవిధంగా ఓసీ, ఈడబ్ల్యూఎస్ మెన్స్ మాత్రమే ఫీజు అనేది ఐదు వందలు పే చేయాలి. మిగతా ఎవరికి కూడా దీనికి ఫీజు అనేది లేదు. డైరెక్ట్గా మీరు మీ క్యాస్ట్ అనేది అక్కడ మెన్షన్ చేసిన వెంటనే మీకైతే ఫీజు చూపించదు. సో ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఫీజు చూపిస్తుంది, మిగతా వాళ్ళకు ఎలాంటి ఫీజు కూడా చూపించదు. అక్కడ మీరు డైరెక్ట్గా మీరు NOTIFICATIONకి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ వరకు టైం ఉంది. అయితే ఇక్కడ NOTIFICATIONలో ముఖ్యంగా ఇచ్చినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే ఈ NOTIFICATIONలో ఉన్నటువంటి ఏ ఏ పోస్టుకు ఏమేమి క్వాలిఫికేషన్ ఉండాలి ఉండడం మాత్రం NOTIFICATIONలో చాలా రకాల పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఏమేం పోస్టులు ఉన్నాయంటే లైబ్రేరియను, అదేవిధంగా chief security officer, deputy registrar, technical officer, assistant registrar, ఇవన్నీ గ్రూప్ ఏ కిందకి వస్తాయి. గ్రూప్ బిలో జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్, అదేవిధంగా జూనియర్ సూపరింటెండెంట్, ఈ విధంగా పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ కింద గ్రూప్ సిలో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్కి మాత్రం ఫ్రెషర్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అన్నింటికన్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి అన్ని పోస్టుల కన్నా కూడా ఎక్కువ పోస్టులను మనకు జూనియర్ అసిస్టెంట్లోనే ఇచ్చారు. ఎందుకంటే ఫ్రెషర్స్ చాలా మంది ఉంటారు, అందరూ అప్లై చేసుకొని ఎక్కువ మందికి పోస్టులు వస్తాయి కాబట్టి అదేవిధంగా వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనకు జూనియర్ అసిస్టెంట్లు ఎక్కువగానే ఇచ్చారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ లైబ్రేరియన్కి వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీతో పాటు ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్కు మాస్టర్ డిగ్రీతో ఎక్స్పీరియన్స్ ఉండాలి, డిప్యూటీ రిజిస్ట్రార్కు మాస్టర్ డిగ్రీతో ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో వీళ్ళందరికీ కూడా ఎక్స్పీరియన్స్ అడిగారు. జూనియర్ టెక్నికల్ సూపరింటెండెంట్కి వచ్చేసి బ్యాచిలర్స్ అంటే బయోటెక్నాలజీలో బ్యాచిలర్ డిగ్రీ చేసి ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా జూనియర్ సూపరింటెండెంట్కి వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఆర్ట్స్ లేదా సైన్స్ లేదా హ్యుమానిటీస్లో వీళ్ళు చేసి వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. అయితే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఫ్రెషర్స్ అందరూ కూడా ఇప్పుడు పాస్ అయిన వాళ్ళు కావచ్చు. అదేవిధంగా minimum age limits eighteen years మీకు ఉండాలి. మినిమం పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు నోటిఫికేషన్కి. అప్ టు ట్వంటీ సెవెన్ అంటే అన్రిజర్వ్డ్లో ఓసీ, అదేవిధంగా వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్వంటీ సెవెన్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు వచ్చేసి అప్ టు థర్టీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ వాళ్ళు వచ్చేసి అప్ టు మీరు థర్టీ టూ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. As per the government rules, central government rules ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. అయితే క్వాలిఫికేషన్ ఏంటి? మేజర్గా వీళ్ళు లాస్ట్ పేజ్, ఇది లాస్ట్ పేజ్లోనే క్వాలిఫికేషన్స్ ఇచ్చారు కాబట్టి లాస్ట్ పేజ్ చూద్దాము. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్, ఖచ్చితంగా ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి? బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఆర్ట్స్ లేదా సైన్స్, అంటే బీఎస్సీ చేసిన వాళ్ళైనా, బీకామ్ చేసిన వాళ్ళైనా, బీబీఏ, ఈ విధంగా అంటే డిగ్రీలో ఏ గ్రూప్ మీరు చేసినా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఆర్ట్స్ లేదా సైన్స్ విభాగంలో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదా హ్యుమానిటీస్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, including commerce. Okay, at least sixty percent marks మీకు వచ్చి ఉండాలి డిగ్రీలో. అంటే సిక్స్టీ పర్సెంట్ హండ్రెడ్కి సిక్స్టీ మార్క్స్ అయినా వచ్చినట్లు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయినా వచ్చి ఉండాలి, లేదా దానికి సమానమైనటువంటి సీజీపీఏ అనేది వచ్చినా కూడా సరిపోతుంది. దాంతోపాటు కంప్యూటర్స్ పైన వర్కింగ్ నాలెడ్జ్ అనేది మీకు ఉండాలి, కంప్యూటర్స్ అనేది తెలిసి ఉండాలి. సర్టిఫికేట్ ఏం వాళ్ళు అడగడం లేదు, working knowledge of computer operations అన్నారు. మేబీ ఏదైనా టెస్ట్ పెట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ప్రజెంట్ వచ్చేసి మనకు NOTIFICATION అనేది అఫీషియల్గా రిలీజ్ అయింది వచ్చేసి Indian Institute of Madras Chennai నుంచి NOTIFICATION రిలీజ్ అయింది. వీళ్ళు వీళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ మెన్షన్ చేశారు, వీళ్ళకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ మెయిల్ కూడా ఇచ్చారు. అయితే ఆల్ ఇండియా వాళ్ళు అంటే ఇండియన్ నేషనల్స్ ఎవరైనా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే, అప్లై చేసిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ అంటే మీరు అప్లై చేసిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ మాత్రం Indian Institute of Technology Madras చెన్నైలోనే మీకు ఫస్ట్ పోస్టింగ్ వస్తుంది. చెన్నైలో ఉన్నటువంటి ఐఐటిలో ఫస్ట్ పోస్టింగ్ వస్తుంది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతికైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో మీ యొక్క వర్క్ ఎక్స్పీరియన్స్ని బట్టి వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పర్మనెంట్ ఉద్యోగాలు, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము ఐఐటి మెడ్రాస్లోనే జాబ్ చేస్తాము. ఒక గవర్నమెంట్ జాబ్ అయితే మాకు కావాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ లింక్ని క్లిక్ చేసి అప్లై చేసిన తర్వాత మీకు దీనికి ఎలా అంటే ఎగ్జామినేషన్ కానీ టెస్ట్ కానీ పెడతారు. ఓకే, రిటన్ టెస్ట్ లేదా ప్రొఫెషనల్ కాంపిటెంట్ టెస్ట్ లేదా స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. కేవలం ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది, తెలుగులో అయితే టెస్ట్ ఏం పెట్టరు, ఇంగ్లీష్లో మాత్రమే పెడతారు. అదేవిధంగా మీకు ఇంటర్వ్యూ ఏదైనా కండక్ట్ చేస్తే ఆ ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ లేదా హిందీలో మాత్రమే మీరు మాట్లాడాలి. తెలుగులో కానీ లోకల్ లాంగ్వేజెస్ తమిళ్ కానీ మిగతా వాళ్ళు ఎవరైనా ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. కాబట్టి మీ లోకల్ లాంగ్వేజెస్ కాకుండా ఒకవేళ మీరు మాట్లాడితే ఇంగ్లీష్లో అయినా మాట్లాడచ్చు, లేదనుకుంటే హిందీలో అయినా మాట్లాడచ్చు. సో ఇవంతా కూడా మాకు అర్హత అంటే మేము ఎలిజిబుల్ అవుతాము ఓకే అనుకుంటే అప్లై చేసుకోండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ NOTIFICATION మరొక NOTIFICATIONతో కలుద్దాము. Thank you.